బుల్లితెర స్టార్ హీరో ఇంట్లో పెళ్లి బాజాలట, సడన్ గా ఎంట్రీ ఇచ్చారట ప్రభాస్. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతోంది. ఉన్నట్టుండి ఈ వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుందని కూడా చెప్పొచ్చు. ఎందుకనంటే సుధీర్ రష్మిల కొరకు వెయ్యి కళ్ళతో ఎదురు చూసే అభిమానులకు ఒక గుడ్ న్యూస్ కలిగిందని కూడా చెప్పాలి. సుధీర్ రష్మిలు వీరిద్దరి అద్భుతమైన నటనతో మరి ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షిస్తూ ఉంటారు. బుల్లితెరలోనే కాదు, ఇప్పుడు వెండితెరకు కూడా ఎంట్రీ ఇవ్వబోతూ ఉన్నారట బుల్లితెర స్టార్ హీరో సుధీర్. అంటే అడపదడప సైడ్ క్యారెక్టర్స్ చేసినప్పటికీ కూడా మరి హీరోగా ఎంట్రీ ఇవ్వనున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతుంది. ఇక వెండితెరకి ఎంట్రీ ఇవ్వకముందే అక్కడున్న హీరోలందరితో మంచి సాన్నిహిత సంబంధాన్ని పెంచుకుంటూ ఉన్నారట సుధీర్. అయితే ఇక సుధీర్ మరి తన యొక్క మాటల గురించి తెలిసిందే, మాటల మాంత్రికుడు అని కూడా చెప్పొచ్చు సుధీర్. అయితే మరి రష్మి సుధీర్ ఇద్దరు కలిసి పెళ్లి చేసుకోబోతూ ఉన్నారని తెలియగానే వెంటనే రాయల్ ఎంట్రీ ఇచ్చారట ప్రభాస్. సుధీర్ రష్మిలు పెళ్లి జరుగుతుంది, నేను కూడా నా వంతుగా ఏదైనా ఒకటి చేయాలి అని చెప్పేసి మరి వారిద్దరు పెళ్లి జరుగుతుందని తెలియడంతో సడన్గా ఎంట్రీ ఇచ్చారట. ఇక ఆ పార్టీలో ప్రతి ఒక్కరు కూడా ప్రభాస్ రావడంతో ఎంతో ఆనందపడిపోతూ ఉన్నారు. ఇంత పెద్ద బడా hero, pan India star hero Sudheer పెళ్లికి రావడం చాలా ఆనందకరమైన విషయం అంటూ నెటిజన్స్ మాట్లాడుకొస్తూ ఉన్నారట.